వివాహమయ్యి ఆషాఢమాసం కనుక పుట్టింటికి వచ్చిన అమ్మాయి ఉంటుంది కదా, అంటే ఆషాఢమాసం అంతా కూడా భర్తని చూడడానికి వీలు లేదు. కొంచెం నువ్వక్కడా నేను ఇక్కడ, ఆకాశంలో చంద్రుడు అంటే విరహగీతాలు పాడుకుంటూ ఉంటారు పాపం వాళ్ళు. అలాంటి అమ్మాయికి ఆశీపూర్వకంగా పెద్దలు చదవచ్చునిది, అంటే మగవాడు కానీ ఆడవాడు కానీ. ఓపిక ఉంటే నూట ఎనిమిది, తప్పితే ఇరవై ఏడు సార్లు జీడిపప్పు నివేదన చేయండి. అది చక్కగాను ఉందమ్మా ఈ జీడిపప్పు నివేదన చేయమని చెప్పి మనకి ఏకాగ్నికాండ ఇలాంటి వాటిలో ఉంది, నేను కొత్తగా చెప్తున్నది కాదు అది. లేదు చిమ్మిలి అదేనా నివేదన చేయండి ఇష్టదేవతకి. ఇక్కడ తమాషా అండి, పెళ్ళయ్యే ముందుట ఆ పెళ్ళయ్యే పిల్లకి ముగ్గురు ముందుగా ముగ్గురు భర్తలు ఉంటారట, ముగ్గురు పతులు. ఆ ముగ్గురు తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకునేవాడు నాలుగోవాడు పతి అవుతాడట. కంగారు పడకండి అమ్మా, అశ్లీలార్థం లేదు. పతి అంటే రక్షకుడు. ఎలాగా? పునః పత్నీం అగ్ని అదాత్. మొట్టమొదటగా ఈ అమ్మాయికి రక్షణ కలిగించిన వాడు అగ్నిదేవుడు మొదట. అంచేత పునః పత్నీం అగ్ని అదాత్ ఆయుషా సహ వర్చస దీర్ఘ ఆయు అస్యాయ పతి జీవాతి శరదశతం. మరి మిగిలిన ముగ్గురు ఏమిటండి, తర్వాత మందంలో చెప్పుకుంటాం. అగ్నిదేవుడు ఈమెకి అంటే సోముడు, సూర్యుడు, అగ్ని, లేదా సోముడు, అగ్ని, అశ్వినులు అంటారు. తర్వాత మానవుడు నాలుగో వాడు అనమాట. అగ్ని ఈ పిల్లకి చక్కటి సౌందర్యం ఇస్తాడు. ఎలాగా అంటే శుచి శుభ్రత తెలియజేస్తాడనమాట చిన్నపిల్లగా ఉండగా. పునః పత్నీం అగ్ని అదాత్ ఇచ్చాడు. ఏం చేశాడు? ఆయుషాసహ, ఆయుష్తో కలిపిచ్చాడు అగ్నిదేవుడు. వర్చస, కాంతి కూడా ఇచ్చాడు. అంటే పిల్లని చదివి దీపం పెట్టచ్చండి, అలా వెలిగిపోతుంది పిల్ల అంటారు. అంటే దీపం ఎందుకన్నారు? ఇంట్లో ఉంటే బాగానే ఉంటుంది అనొచ్చు కదా, దీపం పెట్టడం ఏంటి అంటే అగ్నిదేవుడు ఉన్నాడు అన్నమాట లోపల. అందుకని ఆయన వర్చస దీర్ఘ ఆయువు, చక్కగా ఉన్నంత కాలము కూడా క్షేమంగా ఉండడం దీర్ఘాయువు అంతే. అస్యా యప్పతి జీవాతి శరదశతం. ఈమె కాబోయేవాడు ఎవడున్నాడు పిల్లాడు, అతడు వందేళ్ళు బతకాలి. అంటే ఇద్దరు అన్యోన్యంగా బతకాలి. ఇక్కడే ఒక రహస్యం చెప్తే మీరు సంతోషిస్తారు. పెళ్లి కూతుర్ని వెదురు బుట్టలో తీసుకొస్తుంటారు. అది మాకు పెద్ద స్టీల్ సామాను ఉంది పెద్ద అని ఎవడో అండవు, వెదురు బుట్టకి అలంకారాలు చేస్తుంటారు. ఎందుకో తెలుసా? వెదురుగడ లోపల అగ్నిదేవుడు ఉంటాడు. మళ్ళీ అదో పెద్ద కథ వేదంలో ఉంది, ఎందుకు వెళ్ళాడు అన్నది అక్కడే. అంచేత అగ్నిదేవుడు వెదురులో ఉంటాడు కనుక ఈ పెళ్లి కొడుకు ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోలేదు కదా, బ్రహ్మచారి. బ్రహ్మచారిగా ఉండగా అగ్ని ఆరాధన చేస్తాడు పదకొండు సంవత్సరాలు. అందుకని అగ్నిదేవుడు అనుకున్నట్ట, ఈ పిల్లాడు గృహస్థాశ్రమంలో గడుతుంటే నేను ఒక మంచి అమ్మాయిని పట్టుకురావాలి అని చెప్పి సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని అశ్విని దేవతలతో కలిసి ఆ అమ్మాయిని తీసుకొచ్చేప్పుడు ఆ బుట్టలో పెట్టి, అంటే గంపలో పెట్టి, ఇది వెదురు గడాలతో చేసిన గంప, అగో దాని మీద కూర్చోబెట్టి తీసుకొస్తాట. అందుకని అక్కడ మేనమామలు తీసుకొస్తారు. ఇక్కడ అమ్మాయికి మేనమామలు అశ్విని దేవతలు అవుతారు. అలాగా అంచేత ఇక్కడ పునః పత్నీం అగ్ని అదాత్, అగ్నిదేవుడు అగ్రం నయతి, అమ్మాయి ముందు నడుస్తూ ఇంటినంతా నడిపిస్తుంది. ఇంద్రుడి కన్నా గొప్పతనం ఏమిటో తెలిసిన ఇంద్రాణి సైన్యానికి అందరికి అధ్యక్షురాలు ఆవిడ. ఇంద్రాణి వైసేనాయాం దేవత, ఇంద్రాణి ఏతు ప్రథమ. అలాగే ఈ అమ్మాయి కూడా కుటుంబంలో తాను ముందుంటుంది, అన్నిటినీ చూసుకుంటుంది. ఈ కారణం అగ్ని ద్వారా వచ్చింది కనుక. ఆయుషా సహా ఇంటిల్లి పాది చేస్తున్న ఎక్కడైనా విసుక్కుంటుంది ఆడపిల్ల, ఎన్ని పనులు చేస్తుంది, మగాడేమో గంట లేటుగా వచ్చి చచ్చిపోతున్న ఆఫీసులో చేయలే అంటాడు. ఆవిడ ఎప్పుడైనా అంటుందా మీకు? ఆలోచించండి. అలాగే అన్ని పనులు చేస్తుంది, రకరకాల పనులు. అంచేత ఆయుషా సహ వర్చస, అల్లా ఉన్న మొహంలో కాంతి ఎప్పుడు తరగదు. ఈ మధ్యకాలంలో పనులు ఎక్కువైపోయి పిచ్చి పిచ్చి పనుల వల్ల కాంతి తగ్గిపోతుంది. వర్చస దీర్ఘాయు అస్య యపతి జీవాతి శరద శతం. ఈ భర్త గారు వందేళ్లు బతకాలి, అలాగే రాక్షస బాధ లేకుండా ఉండాలి. ఇది కూడా ఒక ఆశీర్వచన మంత్రము. కొత్తగా పెళ్ళైన అమ్మాయి చదువుకోవచ్చు, చదువుకుంటే మంచిది, సంవత్సరం పాటు చదువుకోవచ్చు. అలాగే కనీసం ఈ నెలంతా. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు కూడా చదువుకోవచ్చు. పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఆడపిల్లల పేర్లు చెప్పి ఆశీర్వచనపూర్వకంగా ఇది చదవండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.